Green morning. Thank you. So చెట్టు నీడలో కూర్చున్నాం, పచ్చని చెట్ల కింద కూర్చున్నాం. సో ఎన్విరాన్మెంట్ అంటే అందరికి ఇష్టమే కదా? గట్టిగా ఇష్టమే కదా? Right, done. So మరి మనం మన పర్యావరణాన్ని రక్షించుకోవడానికి చాలా చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు అందరం గాలి పీలుస్తున్నాం ఇక్కడ. మరి ఆహారం, ఫుడ్ తింటామా? వాటర్ తాగుతాం. ఓకే, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? ట్రీస్, ప్లాంట్స్ నుంచి వస్తున్నాయి. నేచర్, పర్యావరణం కోసం, ప్రకృతి కోసం మనం చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఏం లేదు, మన టైం వేస్ట్ చేసుకొని మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం ఏం తప్పులు చేస్తున్నాం, ఏం పర్యావరణానికి ఏం హాని చేస్తున్నాం అనేది మనం ఆలోచిస్తే తప్పనిసరిగా పర్యావరణానికి మరి మేలు జరిగే విధంగా. వాటర్ లేదంటే ఒకటే బోర్ ఆన్ చేయించి మోటార్ ట్యాంక్లో వాటర్ కోసం ఎదురు చూస్తుంటాం, ఇబ్బంది అవుతుంది. సో ఇదే విధంగా మరి బయటికి వెళ్తారు, ఇంట్లో నుంచి పొద్దున్నే ఏదైనా కొనుక్కరమ్మంటారు కూరగాయలు, పండ్లు. ఎలా వెళ్తారు మీరు? పండ్లకు ఒక కవరు, కిరాణా సామాన్కు ఒక చేస్తారు, ప్రభుత్వాలు చేస్తారు, లేకపోతే నాకేం అవసరం, నా పని నాకుంది, నాకు నేను చదువుకునేది ఉంది, నేను డబ్బులు సంపాదించుకునేది ఉంది అంటే గాలి, నీరు, ఆహారం అయితే నీకు ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి కూడా కొనుక్కొని మనం పిలవాల్సి వస్తుంది, అవునా? ఎందుకంటే మరి కలుషితమైన గాలి ఉంటే ఆరోగ్యానికి హానికరం, అవునా? సో ఒక మంచి గాలి కోసం భవిష్యత్తులో డబ్బులు పెట్టి ఆక్సిజన్ సిలిండర్ కొనుక్కొని మన భుజానికి వేసుకొని మరి బయలుదేరాల్సి వస్తుంది. ఇది మనకు క్షేమమా? కాదు. సో మరి మనందరం మన భవిష్యత్తు, మనకు సంపాదనే ముఖ్యం కాదు, మన తల్లిదండ్రులకి మన చదువే మనకు ముఖ్యం కాదు, మనకు గాలి, నీరు, ఆహారం ఇచ్చే ప్రకృతి, పర్యావరణం కూడా ముఖ్యమనే ఆలోచనతోని సమాజంలో ఒక మార్పు కోసం, మంచి పర్యావరణం కోసం కృషి చేస్తారని ఆశిస్తూ ఒక మూడు నాలుగు విషయాలు మీకు షేర్ చేస్తాను. ఈరోజు మరి మాకు సుధాకర్ PVC అండదండలు చాలా ఉన్నాయి. మరి మీలా మహాదేవ్ గారు మా యొక్క EC మెంబర్గా ఉంటూ మాకు మేము కోరిన వెంటనే మాకు రకరకాలుగా సహాయం చేస్తూ కార్యక్రమాల్లో మా వెన్నంటూ ఉంటున్నారు. వారికి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలా కాకుండా ఇంట్లో నుంచి మమ్మీ డాడీ బయటకు వెళ్తున్నారంటే డాడీ సంచి, మమ్మీ సంచి అని గుర్తు చేయాల్సిన అవసరం తప్పక ఉంది. మనం మర్చిపోతే ఇంటికి వచ్చి మళ్ళీ ఫోన్ తీసుకొని పోతాం, అవునా? మరి సంచి మర్చిపోతే కూడా ఇంటికి వచ్చి సంచి తీసుకుపోయే విధంగా మీరందరూ ప్రవర్తించాలి. Thank you. మిత్రులు చాలా మంది మారుతారు. ప్రకృతి బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి. ఒక కవర్ మనం అవాయిడ్ చేసినామంటే ప్రకృతి మనల్ని ఆశీర్వదిస్తుంది, తెలుసా? సో మనం ఒక చెట్టుకు నీళ్లు పోసినా, మరి పర్యావరణానికి మేలు జరిగే విధంగా ఏ చిన్న పని చేసినా కూడా మనకు మన ప్రకృతి ఆశీస్సులు, దైవం ఆశీస్సులు మనకు ఉంటాయి. సో మీరు భవిష్యత్తులో గొప్ప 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 జాబులు చేయాలని కోరుకుంటున్నాను. సో దానికి కూడా మన ప్రకృతి దైవం బ్లెస్సింగ్స్ ఉండాలంటే మనం పర్యావరణాన్ని హాని చేయకుండా మన విద్య మనం చదువుకుంటూ మంచి స్థాయిలోకి మీరందరూ వెళ్ళాలని ఆశిస్తున్నాను. చాలా అనర్థాల్ని మనం భూమికి చాలా మేలు చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఈరోజు మహాసముద్రాల్లో కొన్ని కిలోల కొద్ది, మిలియన్ టన్నుల కొద్ది ప్లాస్టిక్ని డంప్ చేస్తున్నారు. వాటిని ఎక్కడేయాలో తెలియక మహాసముద్రాన్ని మొత్తం కూడా ప్లాస్టిక్ కవర్లతో నింపేస్తున్నారు. సో వాళ్ళకు హాని చేస్తున్నాం మనం. ఇంట్లో రాత్రి మిగిలిన పండ్ల తోడకలు, పొద్దున్నే మరి కట్ చేసిన కూరగాయల తోడకలు, మిగిలిన అన్నం అంతా కవర్లో పెట్టి టైట్గా మూడేసి కవర్ని అవతల పడేస్తున్నాం. సో అలా పడేయడం వల్ల బయట ఉన్న జంతువులు మరి కవర్ ఇప్పుకొని తింటాయా? సో అవి ఆ కవర్లతో సహా తినేసి కొన్ని కిలోల కొద్ది ప్లాస్టిక్ వాటి కడుపుల్లో చేరిపోయి అనేకమైనటువంటి జంతువులు మృత్యువాత పడుతున్నాయి ప్లాస్టిక్ వల్ల. ఎవరైనా చేస్తున్నాం? మనమే చేస్తున్నాం, అవునా? సో మరి అటువంటి హాని చేయొచ్చా జంతువులకి? సో చేయకూడదు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఇంట్లో నుంచి వెళ్తున్నారంటే తప్పక సంచితో వెళ్ళేలాగా చేయండి. 5,000, 50,000, 5 లక్షల మంది అయినా మారుతారనే సంకల్పంతో మీ ముందు ఈ విషయాల్ని తెలియజేస్తున్నాను. సో ఫంక్షన్ పోవాలనిపిస్తుంది వెంటనే. ఆ ఫంక్షన్ పోగానే ఆడ ఎప్పుడు పెడతారా, ఎక్కడ ఎప్పుడు తిన్నా అని చూస్తుంటాం. ఆడికి పోయి టకటక ఒక ప్లేట్ అందుకుంటాం. దాన్ని కడిగిందా లేదా, మంచుకుందా లేదా ఎలుగు చూడం. అక్కడ వెరైటీస్ ఏమున్నాయి టకటక పోతాం. కానీ మనం తీసుకునేది ఒక ప్లాస్టిక్ విస్తారాక్ అనేది మర్చిపోకండి. గ్రీన్ కలర్ లేయర్ ఉంటుంది ఒకటి, చూసారా పైన? మరి అది చాలా హార్మ్ఫుల్. గతంలో కూడా ఒకసారి చెప్పాను. సో ఆ ప్లాస్టిక్ హార్మ్ఫుల్ లేయర్ వల్ల మన కడుపులోకి మనం వేడి వేడి కూరలు, సాంబారు, మంచి మంచి పదార్థాలు పెట్టుకుంటాం దాని మీద. అది తింటునేటప్పుడు కవర్ జరుగుద్ది, అవునా? ఆ కవర్ని పక్కకు దోసి మరి అదే ప్లేట్లో ఆహారాన్ని తింటూ మన కడుపులోకి విషాన్ని పంపిస్తున్నాం. మైక్రో ప్లాస్టిక్స్ కొన్ని వేల కొద్ది, కిలోల కొద్ది, టన్నుల కొద్ది కడుపులోకి వెళ్ళిపోతున్నాయి. మరి తాగే కప్పులో కూడా వేడి టీ పోయడం వల్ల ఆ మైక్రో ప్లాస్టిక్స్ అన్ని టీలో కలిసి ఆ మైక్రో ప్లాస్టిక్స్ అన్ని కూడా కడుపులోకి పోతాయి. సో అయితే మనం మారుదేమో, కానీ ఆ ఎఫెక్ట్ ఎమ్మటే ఉండదు. కడుపులోకి పోయిన మైక్రో ప్లాస్టిక్స్ నెమ్మదిగా వాటి ప్రభావాన్ని స్టార్ట్ చేసి చిన్నగా ఎక్కడెక్కడ ఏ భాగాన్ని ఖరాబ్ చేయాలో అవన్నీ ఖరాబ్ చేస్తూ లాస్ట్కు హాస్పిటలైజ్ అయిన తర్వాత మన ఇల్లు ఆకిళ్ళు అమ్ముకోవడం, తాకట్టు పెట్టిన డబ్బులు తీసుకొచ్చి ప్రాణాలు బతికించుకోవడానికి ట్రై చేయడం చేస్తున్నాం. సో చేసే తప్పు చేస్తున్నాం. తినడానికి నేను మంచిగా అన్ని వెరైటీలు ఎప్పుడు తింటా చేసుకుంటున్నాం అనే విషయాన్ని ఆలోచించట్లేము. కేవలం ఒక నోటి నాలుక రుచికి పని చెప్తూ అక్కడ ఉన్నన్ని పనికి మాలిన ప్లాస్టిక్ కవర్ వేసినటువంటి ఇస్తరాకులు తింటూ హాని చేస్తున్నాం.
మీరందరూ తినబోరు, తినరు అని చెప్పి ఆశిస్తున్నాను. మరి ఏం చేయాలి సార్ ఫంక్షన్? లేకపోతే మీ ఇంటికి కార్డు వచ్చిందనుకో, రాగానే మేము రాము ఫంక్షన్కి అయితే మీరు వేరే వాటిలో పెడితే మేము అందులో తినమని చెప్పి చెప్పండి. లేకపోతే ఫంక్షన్కి మేము వస్తున్నాం అంటే మా ప్లేట్ మేము తెచ్చుకుంటాం అంటే, లేకపోతే మాకు ప్లేట్ ఇస్తామంటే రండి అని చెప్పండి. ఇవన్నీ ఒకళ్ళు చెప్పాలి. మీరు ఒకవేళ మీరు డిస్పోజబుల్లో తింటూ మీ తల్లిదండ్రులను మీ బంధుమిత్రులకు చెప్పారనుకో, చాలే చెప్పొచ్చింది, ఇలా చెప్తారు కానీ పోయి వీళ్ళు వాళ్ళు తింటారంటారు. విద్యానికేతన్ పాఠశాలకి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమూల్యమైన విషయాలు మీతో మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గురుర్విష్ణుః గురుదేవో గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. మా పరిరక్షణపై కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి గ్రీన్ క్లబ్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ ముప్పారపు నరేందర్ గారు ఈ పాఠశాలను స్థాపించి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థిని బాలబాలికలకు విద్యాబోధనను అందించేందుకు నిర్విరామంగా కృషి చేసినటువంటి మాన్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ మీలా సత్యనారాయణ గారిని ఈ సందర్భంగా సంస్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో ఈ స్కూల్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి పారిశ్రామికవేత్త శ్రీ సభ్యు నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ అధ్యక్షులు నరేందర్ గారు మీకు పర్యావరణం అంటే ఎన్విరాన్మెంట్, ఎన్విరాన్మెంట్ అంటే ప్రకృతి, మన చుట్టూ మనం చేయవలసినటువంటి బాధ్యత ఏమిటి, మనం ముందు ముందు వాళ్ళకి ఏ రకంగా మరి మనం ఈ పర్యావరణ పరిరక్షణ ముందుకు తీసుకెళ్తాం, మనం చేయకూడనివి ఏమిటి, చేయవలసినవి ఏమిటి అని చెప్పేసి వారు మీకు వివరించారు. నరేందర్ గారు ప్రత్యేకంగా మీ స్కూల్కు విచ్చేసి ఇంకొంత విపులంగా మీకు చెప్పే అవకాశం తీసుకోవాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ ఈ స్కూల్లోకి ఉన్నటువంటి భావన ప్రకృతి పరంగా చుట్టూ పచ్చని చెట్లు, చిన్నారులు మీ అందరి మధ్య ఈ రకంగా ఉండటం చాలా ఎంతో ఆనందకరంగా సంతోషంగా ఉంది. మేము కూడా మీ తీరుగా వచ్చి అక్కడ కూర్చొని ఇలా వింటే బాగుంటుంది అని ఒక మంచి వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. చిన్నారులందరికీ కూడా మీరు మీ యొక్క ఎంచుకున్నటువంటి రంగంలో మంచిగా ముందుకు చదువుకొని మీకు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొని వచ్చి ఈ విద్యను అందిస్తున్నటువంటి మారుతి విద్యానికేతన్ పేరును మరింత ముందుకు తీసుకెళ్లాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
From our school, Pranita Reddy from third in Suryapet district yesterday. Please give a big clap of applause. Time for distribution of
రండి పిల్లలు రమ్మని.
Come now.
వీళ్ళని కూర్చోమనండి, మనం లైన్లోకి వెళ్ళి ఇచ్చేస్తారు మా ఖచ్చితంగా క్లాత్ బ్యాగ్ వాడాలి. ఒక ఫోటో మీరు స్కూల్ పంపించాలి, ఆ ఫోటో మాకు వస్తుంది.
Silence.
వస్తువులను మాత్రమే ఉపయోగిస్తాను. నేను ప్లాస్టిక్ ని కాదు. మా ఇంటి చుట్టూ, మా స్కూల్లో ప్లాస్టిక్ ని. Okay, grand claps. Thank you. Children, all of you say చేతి సంచి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా.